ప్రియమైన వారలారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము నాలుగవ అధ్యాయము కీర్తన గ్రంథము నాలుగవ అధ్యాయము ఐదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తన గ్రంథము నాలుగవ అధ్యాయము ఐదో వచనము, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. ప్రియులారా, ఈ కీర్తన మరి దావీదు రాసిన కీర్తనగా మనం చెప్పవచ్చు. ఈ కీర్తనలో దావీదు యొక్క ప్రార్థన మనము చూస్తూ ఉన్నాం. తర్వాత దావీదు ప్రజలతో మాట్లాడుతున్నటువంటి విషయాలు కూడా ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. అంతేకాదు, మరి ప్రజలతో ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. ప్రియులారా, మన అర్పించేటువంటి బలులు ఎలా ఉండాలి అంటే నీతియుక్తమయంగా ఉండాలా, నీతి న్యాయములు కలిగినవిగా ఉండాలా. కాబట్టి అటువంటి బలులు దేవుడు ఇష్టపడేవాడుగా ఉంటూ ఉన్నాడు. చూసారా, నీతియుక్తమైనటువంటి బలులు. ప్రియులారా, ఆదికాండము మరి నాలుగో అధ్యాయములో ఆదికాండము నాలుగవ అధ్యాయములో కయీను తర్వాత హేబెలు అనేటువంటి ఇద్దరు మరి సహోదరులు దేవునికి బలర్పిస్తూ వచ్చారు. ప్రియులారా, కయీను తన అన్నైనటువంటి కయీను అర్పించాడు, తర్వాత హేబెలు అనేటువంటి తమ్ముడు కూడా అర్పించాడు. అయితే దేవుడు కయీను యొక్క అర్పణను లక్ష్యపెట్టలేదు, కానీ హేబెలు యొక్క అర్పణను దేవుడు లక్ష్య పెట్టినవాడుగా ఉంటూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక మాట మనము ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. ప్రియులారా, హేబెలు యొక్క అర్పణ లక్ష్య పెట్టడానికి ముందు హేబేలును లక్ష్య పెట్టినవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, మనం అర్పించేటువంటి అర్పణ కాదు కానీ ముఖ్యము మనమే ముఖ్యం. మనము ఎలాంటి మనస్సుతో దేవునికి బలర్పిస్తున్నాం, ఎలాంటి హృదయముతో, ఏ విధమైనటువంటి ఉద్దేశముతో మనము ప్రభువుకు అర్పణ అర్పిస్తున్నాము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అందుకనే హేబేలు యొక్క అర్పణ లక్ష్య పెట్టడానికి ముందే హేబేలును దేవుడు లక్ష్య పెట్టాడు. అంతేకాదు ప్రియులారా, మరి కయీను యొక్క అర్పణను మరి తిరస్కరించాడు. ఆయన అర్పణను తిరస్కరించక మునిపే కయీనును దేవుడు తిరస్కరించాడు. కాబట్టి ప్రియులారా, మనం అర్పించేటువంటి అర్పణ కంటే మనమే దేవునికి ప్రాముఖ్యమైనటువంటిది, మన హృదయమే ప్రాముఖ్యమైనటువంటిది. అందుకనే ప్రియులారా, నీతియుక్తమైనటువంటి బలులు అర్పించాల అని ఇక్కడ కీర్తనాకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మరి నాలుగో అధ్యాయములో, కీర్తన గ్రంథము నాలుగో అధ్యాయములో ప్రియులారా నాలుగో వచనము, భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే మరి కీర్తనాకారుడు అంటున్నాడు, భయము నొంది భయపడండి, పాపం మీరు చేయవద్దు. అంటే నీతియుక్తమైనటువంటి బలులు అర్పించాలి అంటే దానికి ముందు ఏం చేయాలంటే దేవుని యొక్క భయము కలిగి మనం జీవించాల. అంతేకాదు, దేవుని యొక్క భయము కలిగి పాపం జోలికి మనం వెళ్ళకూడదు. మరి భయం లేకుండా, దేవుడంటే భయం లేకుండా మరి పాపము చేస్తూ ప్రియులారా మనం అర్పించేటువంటి అర్పణ దేవుడు ఎప్పుడు కూడా అంగీకరించేవాడు కాదు. చూసారా, అవి నీతియుక్తమైనటువంటి అర్పణ కాదు, నీతియుక్తమైనటువంటి బలి కాదు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో మన జీవితంలో నీతియుక్తమైనటువంటి బలులు అర్పించాలి అంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి పాపమును విసర్జించిన వారంగా ఉండాల. పాపమును విసర్జించిన వారంగా ఉండాలి. పాపము చేస్తూ మనం అర్పించేటువంటి అర్పణ, మనం చేసేటువంటి ప్రార్థన, మనము చేసేటువంటి ఆరాధన దేవుడు ఎప్పుడూ కూడా అంగీకరించేవాడు కాదు, అంగీకరించేవాడు కాదు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు నీతియుక్తమైనటువంటి బలులు అనగా నీతియుక్తమైనటువంటి జీవితము జీవిస్తూ దేవుని కొరకు పనిచేస్తున్నావా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నావా? అయితే దేవుడు నీ యొక్క ప్రార్థన అంగీకరిస్తాడు, నీ యొక్క బలిని దేవుడు అంగీకరిస్తాడు. ఎందుకంటే నువ్వు చేసేటువంటి ప్రార్థన కంటే, నువ్వు చేసేటువంటి అర్పణ కంటే ముందు దేవుడు నీవు, దేవునికి నీవు ముఖ్యం, నీ హృదయం ముఖ్యం, నీ హృదయము ముఖ్యం.
ప్రియులారా, అందుకని నీతియుక్తమైనటువంటి బలులు అర్పించాలి. అనగా మన జీవితము నీతి న్యాయములు కలిగి పరిశుద్ధముగా పవిత్రముగా జీవిస్తూ ఆయనకు బలర్పించే వారంగా ఉండాలి. అంతేకాదు ప్రియులారా, మరి యాభై ఒకటవ కీర్తనలో యాభై ఒకటవ కీర్తనలో దావీదు ఒక మాట అంటున్నాడు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైనటువంటి బలులు. చూసారా, ఎలాంటి బలులంటే దేవునికి ఇష్టము? విరిగిన మనస్సు కలిగినటువంటి వారు. ప్రియులారా, తగ్గింపు కలిగినటువంటి జీవితం, లోబడి ఉండేటువంటి జీవితం, దేవునికి విధేయత చూపించేటువంటి జీవితం. కాబట్టి ఇటువంటి జీవితం, ఇటువంటి అర్పణ, లేకపోతే ఇటువంటి మనస్సు దేవునికి ఇష్టమైనటువంటిది. కాబట్టి నీతియుక్తమైన బలులు అర్పించాలి అంటే ఇటువంటి విరిగి నలిగినటువంటి మనస్సు కలిగిన వారంగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుడు మన యొక్క బలి అర్ప అంగీకరించేవాడుగా, మన అర్పణ అంగీకరించేవాడుగా, లేకపోతే మన ప్రార్థన అంగీకరించేవాడుగా, మన సేవ అంగీకరించేవాడుగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, దావీదు అంటున్నటువంటి మాట, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైనటువంటి బలి. కాబట్టి దేవుని ఎదుట మనము ఎల్లప్పుడూ విరిగి నలిగిన వారముగా, విరిగి నలిగిన హృదయము కలిగిన వారముగా, దీనులముగా, దీనత్వము కలిగి దేవుని ఎదుట మనం నడుచుకుంటూ ఉన్నప్పుడు దేవుడు అప్పుడు నీతియుక్తమైనటువంటి బలులు అర్పించినట్లుగా ఆయన నిన్ను నన్ను చూస్తాడు, ఆయన అంగీకరిస్తాడు, ఆయన మన ప్రార్థనలకు జవాబులు ఇస్తాడు. అంతేకాదు ప్రియులారా, మనలను ఆయన ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అంతేకాదు మరి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో కూడా సజీవయాగముగా మన శరీరములను దేవునికి సమర్పించుకొనుడి అని అక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి సజీవయాగముగా మన శరీరాలను దేవునికి సమర్పించుకోవాలి. ఈ విధమైనటువంటి సర్ సమర్పణ జీవితము కలిగి ఈ విధమైనటువంటి సజీవయాగంగా మన శరీరాలనే దేవుని కొరకు అర్ప అర్పి అర్పించుకోవాలి, అప్పగించుకోవాలి. అప్పుడు దేవుడు నీతియుక్తమైనటువంటి బలులు అర్పించినట్లుగా ఆయన మనల్ని అంగీకరించి మనకు ఆయన ఆశీర్వాదాన్ని, దీవెనను అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు ప్రియులారా, మరి నీతియుక్తమైనటువంటి బలులు అర్పించటమే కాదు, యెహోవాను నమ్ముకొనుడి, యెహోవా మీద నమ్మకం ఉంచుకోండి, యెహోవా యందు విశ్వాసం ఉంచండి, దేవుని యందు నమ్మిక ఉంచండి, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, దేవుని యందు నమ్మిక కలిగి ఉండటం, దేవుని మీద విశ్వాసం కలిగి ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైన ప్రాముఖ్యమైనటువంటిది. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని అక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి మనము విశ్వాసము కలిగిన వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఇష్టపడతాడు, మన అర్పణలను అంగీకరిస్తాడు, మన అర్పణలను ఆయన అంగీకరిస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు మన జీవితంలో ఆ విధముగా మన పక్షంగా కార్యము చేయునుగాక, ఆ విధంగా మన పక్షంగా ఆయన మేలు చేయునుగాక. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, మనము నీతియుక్తమైనటువంటి బలులు అర్పిస్తూ దేవుని యందు నమ్మకం ఉంచాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. అటువంటి విశ్వాసం, అటువంటి నమ్మిక దేవునికి సంతోషాన్ని ఇస్తుంది. అప్పుడు మన యొక్క ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు. అంతేకాదు, మన జీవితాన్ని, మన భక్తి జీవితాన్ని ఆయన అంగీకరించేవాడుగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి మన నమ్మకాన్ని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి ఆయన మనకు మేలు చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడ సహోదరి, మనము నీతియుక్తమైనటువంటి బలులు దేవునికి అర్పించేవారంగా ఉండాలని, అలాగే ఆయన మీద ఎల్లప్పుడూ నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆ విధంగా ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ కాలంలో తండ్రి మీ సన్నిధిలో ప్రార్థన చేయటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దేవా, నీతియుక్తమైన బలులు అర్పించాలని చెప్పారు. అంతేకాదు, దేవుని యందు నమ్మిక ఉంచాలి, విశ్వాసం ఉంచాలని ప్రియుల యేసయ్య మీ వాక్యము సెలవిస్తుంది నాయన. కాబట్టి తండ్రి, నీతియుక్తమైనటువంటి బలులు మేము అర్పించేవారముగా నేను మేము ఉండటానికి సహాయం చేయండి. మా జీవితం దేవా నాయన ఎల్లప్పుడూ నీతియుక్తముగా ఉండునట్లుగా, దేవుని చేత అంగీకరించబడేటువంటి జీవితంగా ఉండునట్లుగా మీరే మాకు సహాయం చేయండి. సజీవయాగముగా మా శరీరాలను మీకు సమర్పించుకొనున్నట్లుగా దేవా సహాయం చేయండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, సహాయం చేయ నాయన. మరి ఉదయకాలంలో ప్రార్థన అవసరతలు కోరినటువంటి బిడ్డలు ఉన్నారు ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అవసరత కొలది, అక్కర కొలది పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి. వారు అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి ప్రభా, వారికి మేలు చేయండి ప్రభా. దేవా సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
నాయన మరి ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. దేవా, వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. ప్రభా, దినమంతటి కొరకు సిద్ధపరచండి. ప్రభా, సహాయం చేయండి. నాయన మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మేము ఎల్లప్పుడూ నీతియుక్తమైనటువంటి జీవితం నాయన మేము కలిగి ఉండటానికి, నీతిమంతమైనటువంటి జీవితం మేము కలిగి ఉండటానికి సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు. ఎల్లప్పుడూ దేవుని యందు నమ్మకం, విశ్వాసం కలిగి ఉండటానికి సహాయం చేయండి. దేవా, కృప చూపించండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.